ఎవరికైనా ఆశ ఏంటంటే నేను ఫలించాలి, నేను అనేక మందికి సంతోషకరంగా ఉండాలి, అనేక మందికి ఆశీర్వాదం కావాలి, నా ద్వారా జనములు ఆశీర్వదించబడాలి, నా ద్వారా జనములు మా కుటుంబంలో ఉన్నవారు మేలు పొందాలి అని చెప్పి అందరూ ఆశపడతారు. అయితే ఆ ఆశ తీరేది ఎలా అంటే భక్తుల ద్వారా మనం కొన్ని మాటలను మనం ధ్యానం చేసుకుందాం. యోసేపు అనేటువంటి భక్తుడు ఆయన గుంటలో పడవేయబడ్డాడు. అంటే అతడు చచ్చి తిరిగి లేచిన దానికి సాదృశ్యం అది. మీరందరూ నా వైపు చూస్తూ దేవుని మాటలు వినండి. యోసేపు అన్నదమ్ముల చేత గుంటలో పడవేయబడ్డాడు. అన్నదమ్ముల చేత గుంటలో పడవేయబడ్డాడు, మరలా తీయబడ్డాడు. తీయబడినటువంటి ఆ యోసేపు జనములకు ఆశీర్వాదంగా అయిపోయాడు. ఆ యోసేపు యొక్క జీవితం ఎంత గొప్పదైపోయింది, ఎంత ఆశీర్వాదకరంగా ఉందో. ఎంత అంటే ప్రపంచానికి అన్నం పెట్టే అంత, ఎంత అంటే ప్రపంచాన్ని పోషించే అంత. హల్లెలూయా. కాబట్టి ఒక వ్యక్తి ఆశీర్వాదము కావాలి అంటే, అతడు బహుగా ఫలించాలి అంటే, అయితే ఆ వ్యక్తి ఏం చేయాలంటే చచ్చిపోవాలి. ఆ వ్యక్తి నలగగొట్టబడాలి, ఆ వ్యక్తి బాగా పరీక్షించబడాలి, శోధించబడాలి, ఆ వ్యక్తి బాగా కష్టాలు పడాలి, శ్రమలు పడాలి. యోసేపు యొక్క జీవితాంతము కూడా అంటే తాను ఫరో సింహాసనం ఎక్కే వరకు కూడా తన జీవితకాలం అంతా కూడా శ్రమలే. ప్రతి దానిలో కూడా పరీక్ష, శోధన, దినదినము చచ్చిపోతూనే ఉన్నాడు, ప్రతిరోజు చనిపోతూనే ఉన్నాడు. అది తన సొంత ఇంటిలో కానీ, సొంత ఇంటిలో ఉన్నప్పుడు అన్నలు నిత్యము కూడా అతని మీద పగబెట్టుకు ఉన్నారు. అంటే వాళ్ళు చూపుకు కానీ, వాళ్ళ మాటకు కానీ, వాళ్ళు ఇతడికి వ్యతిరేకంగా చేసిన క్రియలకు కానీ, ప్రతి దానికి కూడా నిరంతరం చచ్చిపోయేవాడు. ఎందుకని నేను ఇంత మంచిగా ఉండంటే నా అన్నలే నాకు వ్యతిరేకంగా ఉంటున్నారే, నేను వాళ్ళకేం కీడు చేయలేదు కదా, వాళ్ళకేమి శ్రమ తీసుకురాలేదు కదా, వారిని ఏం కష్టపెట్టలేదు కదా, ఎదురు ఒక మాట కూడా వారిని అనలేదు కదా, ఎందుకని నా అన్నలు నా మీద పగబెట్టుకున్నారు అని చెప్పి మొదటి నుండి, అంటే తన సొంత ఇంటిలో తన తండ్రి దగ్గర ఉన్నప్పుడు కూడా శ్రమలను ఎదుర్కొంటూనే ఉన్నాడు. అలాగే అన్నలకు క్యారేజ్ పట్టుకొని అన్నలకు మేలు చేయడానికి వెళితే అన్నలకు ఎండలో బాగా ఎండిపోతూ ఉన్నారేమో, మంచుకు తడిసిపోతూ ఉన్నారు, మా అన్నలు ఆకలికి చచ్చిపోతున్నారు అని చెప్పి ఆ అన్నలకు ప్రేమించి వారికి క్యారేజ్ తీసుకొని వెళ్తే, ప్రేమించి వారికి ఆహారం పట్టుకొని వెళ్తే.